భీమ్గల్ పట్టణ ప్రజలకు తెలియజేయనిదేమనగా, వాతావరణ శాఖ యొక్క సూచనల మేరకు, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు రాబో రెండు రోజుల లోపల భారీ వర్షాలు ఉన్నాయని చెప్పేసి తెలప తెలియజేయడం జరిగింది. కాబట్టి పట్టణ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి భీమ్గల్ మున్సిపాలిటీ ద్వారా కోరడం జరుగుతుంది. భీమ్గల్ మున్సిపాలిటీ కార్యాలయంలో ఎనీ విపత్కర పరిస్థితులు సంభవించిన యెడల కంట్రోల్ రూమ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పట్టణంలోని ప్రజలు ఎవరైనా శిథిలావస్థలో భవనాల్లో ఉన్న ఎడల వారికి సంబంధించిన సహాయ సహకారాల గురించి కూడా మా యొక్క కంట్రోల్ రూమ్ సంప్రదించి సహాయం పొందవచ్చు. అదేవిధంగా భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ఎవరూ కూడా విద్యుత్ స్తంభాల దగ్గర కానీ, భారీ వృక్షాల దగ్గర కానీ, పశువుల మే కాపర్లు కానీ, జంతు మన గేదెల కాపర్లు కానీ ఉండరాదని చెప్పేసి కోరడం జరుగుతుంది. అదేవిధంగా చిన్నపిల్లలు కానీ, యువకులు కానీ చెరువు కుంటల దగ్గరికి వెళ్ళేసి వాతావరణ భారీ వర్షాల నేపథ్యంలో అక్కడికి వెళ్ళరాదని చెప్పేసి, ఏదైనా విపత్కర పరిస్థితిని సంభవిస్తే ఇబ్బందికర పరిస్థితులు గురవుతాయని చెప్పేసి కోరడం జరుగుతుంది. కాబట్టి పోలీసు వారు, మున్సిపాలిటీ వారు, రెవెన్యూ వారు అందరి సహ అందరి సహకారంతో అందరం కూడా అందరూ అలర్ట్గా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ, దీనికి కావాల్సిన ముందస్తు చర్యలు కూడా తీసుకోవడం జరిగింది అని భీమ్గల్ పట్టణ ప్రజలకు తెలపడం జరుగుతుంది.